కూర్చో కూర్చోట.
ముందుకు రాకూడదని చెప్పా.
అసలు మా అబ్బాయి రాకుండా ఉన్నాడు, గోలు గోలు చేస్తాడు. కూర్చోడు కూర్చో,
అదిగో నీ కాలు కాడు కూర్చోబెట్టమ్మా.
ఆడు కూర్చో అట్లా వాడు అదే నీటి లేకపోతే
ఆహా, చిన్న రాయి. హలో సరే, గుడ్ బై.
గబు గబు ఉతుకుమా జాడిస్తా. ఏడ కూర్చోమ్మా నువ్వు,
ఆడే కూర్చో, సరేనా? సరే సరే సరే,
ఏమన్నిటి ఆడేస్తా లుంగి ఏదో ఒకటి ఇటు జాడిచ్చి చూసి వచ్చు ఇటు
బాగుంటుంది దానికని. ఇంకా
అయిందా? వెళ్దాంపా. చాలా బట్టలు ఉన్నాయని ఈరోజు బండి వేసుకొని వచ్చాం. నేను నుంచి ఆడికి ఆడ మోస్తాం, మా అబ్బాయిని కూడా మోయాలి. <laughs> హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా చూడు. హాయ్
మామ.
తాత, అమ్మ, అమ్మ, నాన్న.
అదే తగ్గిలే. అది కాదు, అమ్మతో నేను లెక్క నువ్వు లెక్క ఇయ్యి. ఆ, అది కాదు సీను, ఇస్తే రెండు పూటలు ఇచ్చేటప్పుడు ఇచ్చావు, ఒంటి పూట ఎవరు కొంటారు? ఆ?
ఇంట్లో అందరు నిద్రపోతున్నారు. టైం వచ్చేసి ఒకటి అవుతుంది. ఇక అమ్మ నిద్రపోతుంది కదా అని చెప్పేసి నేనే టమాటా పప్పు వండటానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక అప్పుడు గుర్తొచ్చింది వీడియో లేదు కదా, వీడియో చేసుకుందామని. చూస్తా చూడండి, ఈరోజు అందరూ భలే నిద్రపోతున్నాడు. అట్లు తిన్నారు అందరూ. నేను వెళ్ళేసరికి అమ్మ కొంచెం మెలకు వచ్చింది. గాజులు చూసారు కదా, ఇవి వచ్చేసి మా ఊరు నాగర్పం తల్లి. నిన్న మా హస్బెండ్ అయితే వేటపాలెం గుడి దగ్గరికి వెళ్ళారు, ఫంక్షన్ ఉంటే అక్కడ తీసుకొచ్చారు. ఇక ఆ తల్లి గాజులు వేసుకున్నా. ఇక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు అయితే కోసేది సాటర్డే కదా. శనివారం నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పప్పే ఉంటుంది. పప్పు, పప్పుచారు, ముద్దపప్పు.
పోయినసారి కూడా ఏదో ఆలోచిస్తా చింతపండు వేయటం మర్చిపోయా. అన్నీ వేసాను అనుకుంటున్నాము. ఎండకి థమ్స్అప్ తెచ్చాడు. కరెంటు పోయింది.
ఏంది
ఫోన్.
మరి మొత్తం పోయింది.
నీకొద్దు,
గొంతు రాలి ఇంకా ఎత్తాలి.
ఇంటి ముందు ఎరిగింది.
తీసుకున్నాడు వాడు, అయినా కూడా
చూడ ముందు ఓ అదిరింది చంద్రం.
వాడికి వద్దులే.
ఉండొద్దంటే ఊరుకుంటాడంటే నాకు గలాసు అక్కడ పోతా
ఎత్తా ఇద్దాం.
గలాసు
అన్నం కూర వండు వెళ్ళి నిద్రపోయింది చాలు. కానీ పో
పుట్టా
వండు పామా.
ఉండు మధ్య తాగినా బాధలు ఈ వంతుడు సాయితీ ఇది
ఉమే
పారిపోతాడు చిన్న గలాసు ఇవే
వాడికంటి పోసి
వాడు తాకాడు.
బాగా చేసుకున్నావు. అంతా పాడు చేస్తున్నాడు.
అయిపోయింది. పప్పులోకి అప్పడాలు ఇలాంటివి లేకపోతే తినబుద్ధి కాదు కదమ్మా.
ఇదంటున్నా.
బాండి మారమంటున్నారు.
మనం మారవాళ్ళని చూసామండి, వాళ్ళు రేటు కుదరలేదు. భలే ఉంది అయితే బాండి. మా
బాగుంది అసలు, భలే నచ్చింది నాకు.
బాండి ఇడ్లీ పాత్ర వరకు తీసుకున్నా బాగుంది. దాని
ఏంది రెండేళ్ళు చెప్తున్నాడు ఆయన, కావాలని చెప్పాడు.
అదే ఇడ్లీ పాత్ర వరకు
అదే రెండేళ్ళు అని చెప్పాడు.
అదే అంటే ఏమన్నా కట్టినారండి.
బాగా తెలియడు ఎగురుకుంటా.
ఆకలి మనం.
మన కోసుకోలు ఏమైంది? కరెంట్ వచ్చి బయటికి వెళ్ళిందేమో.
క్యాబేజీ మొక్క ఉంది, తీసుకుంటావా?
మొక్క ఎందుకు కాయి?
కేజీ కాయ తీసుకుంటా. కేజీ నలభై రూపాయలు.
ఎంత ఇదంతా? ముప్పయా?
అర కేజీ ఉంది, ఏం పది ఉండేది,
పది రూపాయలు పది రూపాయలు.
కాయలు లెక్కన అమ్ముతారు క్యాబేజ్.
పది ఉండేది ఏందమ్మా? అర కేజీ మొక్క అవుతుంది అంతేనమ్మా. అర కేజీ ఇరవై తల్లి మళ్ళీ
ఈ చిన్న ముక్క ఇరవై అంట.
అర కేజీ అది తాటాలేదు, అది బరువు కదా.
బండి వస్తుంది.
ఇది పుచ్చేది, ఏది పుచ్చు?
తీసుకొని అన్ని పుచ్చులేదు.
ఈ పుచ్చు లేని తీసుకో,
ఇగో తీసేపిచ్చు మరి పుచ్చులండి. అందరం అన్ని చెప్పు మరి.
అది చూడు పుచ్చు లేదు, తీసుకొని తీసుకో, ఇబ్బంది ఏముంది?
వంకాయ వద్దులే తీసుకో. క్యాబేజీ టమాటాలు తీసుకో.
ఇంకా వద్దులే, మళ్ళీ రేపు తినంగా చాలు.
ఎందుకు సగం తీసుకున్నావుమా?
చాలకెందుకు తినలేము. కేజీ తీసుకుంటా
ఎట్లా చేసుకో
కేజీ ఇది కేజీ పూలు అమ్మా
అంటే
అంటే లావు పువ్వులు ఎవరికి?
వాళ్ళ చుట్టాలు
తెచ్చి వస్తాయి.
కొంచెం ముక్కున్నా కూడా వస్తావా?
పెట్టి చూడు, నేను ఇచ్చింది పెట్టి చూడయ్యా. నువ్వు తెస్తావు ఇందో భద్రంగా.
చూస్తాను,
ఇది పెట్టు, కేజీ కంటే ఎక్కువ ఎందుకు పెట్టు,
ఎందుకు రాదు?
పెట్టు కేజీ.
రాదంట, ఎందుకు లేదు? కేజీ బాబు వస్తుంది.
అబ్బో పావు వస్తుంది, బుడిపే ఉంటుంది మా పావు. అదైతే ఇప్పుడు నలభై ఏను.
ఇరవై అరవై అది తల్లు, అది కాదు తల్లు.
తల్లి రామ్మ తల్లి, రావే తల్లి. అర పూట కూరగాయలు అరవై రూపాయలు.
ఒక పూట కూరగాయలు అరవై రూపాయలు అంటే ఏంది చెప్పు, ఏందంటో చెప్పండి.
వచ్చేటప్పుడు తీసుకో డబ్బులు.
పొద్దు పోద్దమ్మా.
మేము పదకొండు టైం వచ్చేసి ఫోర్ అయింది. ఫోర్ ఏనామా? అబ్బో ఐదుమా, ఐదు అయింది.
కర్రీ పోయింది.
కరెంటు పోయింది. నువ్వేం చేస్తున్నావు?
నేను కసు
కరెంటు పోయింది. అంట్లు బయట వేసింది. నేను కడుగు.
చాట ఉంది అక్కడ కసు కసు ఎత్తేది ఎత్తేది అక్కడ ఉంది ఒకటి.
కరెంట్ అయింది ఇంకా రాలా?
తీసాడు.
కరెంట్.
కాదు టాస్ మాత్రం టాస్ పోసుకొని నీళ్ళు పోయారంటున్నా.
ఎవరు?
ఏమో ఎవరు.